మరో గంటలో స్పీకర్ ఎన్నిక నేపథ్యంలో ఓటింగ్పై తెలుగుదేశం పార్లమెంటరీ సిబ్బంది అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. రాష్ట్రానికి చెందిన ఎంపీలు హాజరయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, తెదేపా పార్లమెంటరీ సిబ్బంది అవగాహన కార్యక్రమానికి సంబంధించిన సమాచారం ఏంటి?
తెలుగుదేశం నుంచి పదహారు మంది సభ్యులు లోక్సభకు ఎన్నిక కావడం, వీరితో పాటుగా ఇద్దరు జనసేన సభ్యులు, మరో ముగ్గురు బీజేపీ నుంచి ఎన్నికయ్యారు. వీరందరికీ దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాల తరువాత తొలిసారి లోక్సభలో స్పీకర్ ఎన్నికకు సంబంధించినటువంటి ఓటింగ్ ప్రక్రియ జరగబోతోంది. సో ఈ నేపథ్యంలో ఏ విధంగా వ్యవహరించాలి, సభలో ఏ విధంగా ఓటింగ్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, దాంతో పాటుగా ఓటింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే మూజువాణి ఓటుతో కాకుండా ప్రతి ఒక్క ఓటు కౌంట్ చేయాలి అని చెప్పి ఆ పరిస్థితి వస్తే ఏ విధమైనటువంటి అక్కడ పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతులకు అనుగుణంగా ఏ విధంగా అనుసరించాల్సి ఉంటుంది అనేటువంటి విషయాలన్నిటిపైన పార్లమెంటుకు సంబంధించినటువంటి పలువురు ఉద్యోగులు తెలుగుదేశం పార్టీ నేతలకు అవగాహన కల్పిస్తా ఉన్నారు. వాస్తవానికి ఈ రోజు ఉదయం తెలుగుదేశం పార్లమెంటు సభ్యులంతా పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయల నివాసంలో భేటీ అయ్యి అక్కడి నుంచి అందరూ ఒకేసారి పార్లమెంట్కు వెళ్లాలని చెప్పి నిర్ణయించారు. అయితే స్పీకర్ ఎన్నిక కంపల్సరీ కావడంతో, స్పీకర్ ఎన్నిక తప్పనిసరి కావడంతో స్పీకర్ ఎన్నికలో అందరూ పాల్గొనాలి అని చెప్పి గత రాత్రి తెలుగుదేశం పార్టీ విప్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో లోక్సభలో అనుభవం ఉన్నటువంటి సభ్యుల సంఖ్య తక్కువగా ఉంది కాబట్టి రామ్మోహన్ నాయుడు, దాంతోపాటు బీకే పార్థసారథి, ఇలా ఒకళ్ళిద్దరు మినహా మాగుంట శ్రీనివాసులు రెడ్డి తప్ప మిగతా ఎవరికి లోక్సభలో అంతగా అనుభవం లేదు కాబట్టి లోక్సభ స్పీకర్ ఎన్నిక ఏ విధంగా ఉంటుంది, స్పీకర్ ఎన్నిక సందర్భంలో ఓటింగ్ సభ్యులు తమ ఓటు హక్కు వినియోగించుకోవాల్సి వస్తే ఏ విధమైనటువంటి విధానాన్ని అనుసరించాలి, అక్కడ ఉన్నటువంటి పద్ధతులు ఏంటి, మూజువాణి ఓటుతో స్పీకర్ ఎన్నిక జరిగితే ఏ విధంగా ఉండాలి, ఒకవేళ బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నిక జరగాల్సి వస్తే బ్యాలెట్ పద్ధతుల్లో ఎట్లా ఉపయోగించుకోవాలనేటువంటి విషయాలన్నిటిపైన అవగాహన కల్పిస్తున్నారు. ఉదయం పది గంటల కంటే కొద్దిసేపటి క్రితమే తెలుగుదేశం పార్టీ నేతలంతా, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులంతా ఫిఫ్టీ అశోక రోడ్డులో ఉన్నటువంటి నివాసానికి, రామ్మోహన్ నాయుడు నివాసానికి చేరుకున్నారు. అక్కడే అందరూ మాట్లాడిన తర్వాత అందరికీ అవగాహన, అందరికీ ఒక స్పష్టత వచ్చిన తర్వాత పదిన్నర పావుతక్కువ పదకొండు గంటల కంటే పదిన్నర గంటల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ఎంపీలందరూ కలిసి ఒకేసారి పార్లమెంటుకు బయలుదేరతారు. లోక్సభలో తప్పనిసరిగా హాజరు కావాలి అని చెప్పి ఇప్పటికే విప్ జారీ చేసినందున అందుకు అనుగుణంగా ఎంపీలందరితో విప్ హరీష్ బాలయోగి అందరినీ సమన్వయపరుస్తూ ఫిఫ్టీ అశోక రోడ్డుకు తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి ఈ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత అవగాహన కల్పించడము, ఏ విధంగా వ్యవహరించాలని చెప్పటము, వీటన్నిటికి సంబంధించిన వ్యవహారం అంతా పూర్తయిన తర్వాత సభ్యులంతా పార్లమెంటుకు బయలుదేరబోతున్నారు. రాణి
అరుణ్, నలభై ఎనిమిదేళ్ల తరువాత ఈ స్పీకర్ పదవికి ఎన్నిక జరుగుతుంది అంటే పార్లమెంట్ ఆవరణలో హడావుడి ఎలా ఉంది?
నలభై ఎనిమిదేళ్ల తర్వాత స్పీకర్ ఎన్నిక తొలిసారి జరుగుతోంది. దాదాపు పదేళ్ల తర్వాత లోక్సభలో ప్రతిపక్షం కూడా ఏర్పాటైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తొలుత తొలిసారి మోదీ నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటైంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు, మిగిలిన పార్టీలకు అందరికీ కలిపి కలిపినా కానీ ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి పరిస్థితి ఆ రోజు లేదు. కానీ ఎక్కువ సభ్యులు ఉన్నటువంటి సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతనే ప్రతిపక్ష నేత కాకపోయినప్పటికీ ఆ ఆ విధమైనటువంటి వ్యవహారంతో నడిపించారు. అదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీకి అరవై ఒక్క స్థానాలు వచ్చినప్పటికీ ప్రతిపక్ష హోదా మాత్రం ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వటము, దాంతోపాటు తొంభై ఎనిమిదికి తొంభై ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు గెలవటము, వీరితో పాటు తృణమూల్ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి, అదేవిధంగా డిఎంకేకి సంబంధించినటువంటి సభ్యుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో గత రెండు రోజులుగా స్పీకర్ ఎన్నికకు సంబంధించినటువంటి చర్చోపచర్చలు జరగడం జరిగాయి. వీటి నేపథ్యంలో ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి విషయంలో ఉపసభాపతి ఇవ్వటం అనేది ప్రజాస్వామ్య స్ఫూర్తికి అనుగుణంగా ఉంటుంది, ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టినట్లుగా ఉంటుంది. కాబట్టి విపక్షాలకు ప్రతిపక్ష ఉపసభాపతి అవకాశం కల్పించాలని చెప్పి ఇచ్చినటువంటి ప్రతిపాదనకు అధికార బీజేపీ, ఎన్డీఏ పక్షాలు అంగీకరించలేదు. దాంతో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో స్పీకర్ ఎన్నికల్లో పాల్గొనాలని చెప్పని ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అందుకు అనుగుణంగా అన్ని పార్టీలు దాదాపు అన్ని పార్టీలు వారి వారి ఎంపీలందరికీ విప్ జారీ చేశాయి. వాస్తవానికి స్పీకర్ ఎన్నికల విషయంలో విప్ జారీ చేసేటువంటి అవకాశం లేదు. కానీ ముందస్తు జాగ్రత్తగా ఎంపీలందరినీ ఎట్టి పరిస్థితుల్లో సభకు హాజరయ్యేందుకు, పూర్తి స్థాయి హాజరు శాతం కనిపించేందుకు గాను అన్ని పార్టీలు చర్యలు తీసుకున్నాయి. దీంతో ఎంపీలంతా పార్లమెంటు ప్రాంగణానికి ఒక్కొక్కరుగా చేరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరెవరైతే సమన్వయపరుస్తున్నారో వారంతా ఏ ఏ పార్టీలకు సంబంధించిన వారు వచ్చారా లేదా, అదే సందర్భంలో వారంతా తగిన విధంగా దీనికి సంసిద్ధులై ఉన్నారా లేదా అనేటువంటి విషయాలన్నిటిపైన వారందరికీ అవగాహన కల్పిస్తూ ఉన్నారు. మంత్రులు, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి ముఖ్య నేతలంతా పార్లమెంటు ప్రాంగణంలో తమ తమ పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలందరినీ సమన్వయపరిచేటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. మరోవైపు విపక్ష పార్టీలు కూడా అందుకు అనుగుణంగానే తమ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలందరినీ ఎట్టి పరిస్థితుల్లో సభకు హాజరయ్యేలా చర్యలు తీసుకున్నాయి. అందుకు అనుగుణంగానే వారంతా తమ పార్టీ కార్యాలయాలకు, పార్లమెంటు ప్రాంగణంలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయాలకు చేరుకోవాలని చెప్పి ఇప్పటికే సందేశాలు పంపించటము, వారందరినీ సమన్వయపరిచేటువంటి బాధ్యత కొనసాగుతుంది. ఉదయం పదిన్నర గంటల తర్వాత ఎంపీలంతా పార్లమెంటుకు చేరుకుంటారు. పార్లమెంటుకు చేరుకున్న దగ్గర నుంచి కొత్త పార్లమెంటు ప్రాంగణంలో ప్రస్తుతం లోక్సభ సమావేశాలు జరిగేటువంటి ప్రాంగణానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. పదకొండు గంటలకు సభ ప్రారంభమైన తర్వాత ఇంకా ఏడుగురు ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. వారితో ఎవరైతే హాజరవుతారో వారందరితో ప్రమాణ స్వీకారం చేయించిన తర్వాత స్పీకర్ ఎన్నిక కార్యక్రమం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే స్పీకర్ ఎన్నిక నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత జరుగుతుంది కాబట్టి కొంత హడావడి, ఆ రకమైనటువంటి ఉద్రిక్తమైనటువంటి వాతావరణం పార్లమెంటు ప్రాంగణంలో కనిపిస్తా ఉంది. రాణి.
రైట్, ధన్యవాదాలు అరుణ్.